ది కోనసీమ ఆటో కన్సల్టెంట్స్ ఫైనాన్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులుగా చిక్కం గణేష్ సుంకర రమేష్ ఎన్నికయ్యారు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం బాసర్ల గార్డెన్స్లో జరిగిన ది కోనసీమ ఆటో కన్సల్టెంట్స్ ఫైనాన్స్ అసోసియేషన్ సమావేశంలో అధ్యక్షులుగా చిక్కం గణేష్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు అసోసియేషన్ సభ్యులు కార్తీక వనసమారాధన సమారాధన కార్యక్రమం నిర్వహించుకుని అనంతరం నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు గౌరవ అధ్యక్షులుగా వంకాయల శ్రీనివాసరావు సెక్రటరీగా సుంకర రమేష్ వైస్ ప్రెసిడెంట్గా గా కుడిపుడి రామకృష్ణ ట్రెజరర్ గంథం గంధం శ్రీను తో పాటు కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు నా పేరు చిక్కం గణేష్ అండి నన్ను ది కోనసీమ ఆటో కన్సల్టెన్సీ అండ్ ఫైనాన్స్ యూనియన్ ప్రెసిడెంట్ గా ఎన్నుకున్నారు నన్ను ఎన్ను నన్ను ఇలా ఎన్నుకున్నందుకు యూనియన్ సభ్యులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు యూనియన్లో ఏ సమస్య వచ్చినా కూడా నేను ముందుండి నడిపిస్తానని ఏ సమస్య వచ్చినా తీరుస్తానని ముఖ్యంగా మనకి తాగట్ల బల్లు సమస్య చాలా పెద్దగా ఉంది ఆ వ్యవహారం కూడా మనం ఏదో వచ్చినా కూడా డిపార్ట్మెంట్ తరఫున కానీ మాట్లాడడానికి కానీ దేనికైనా ముందు ఉంటానని చెప్పి అందరి సహకారంతో నేను ముందుకు వెళ్తానని చెప్తూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి యూనియన్ సభ్యునికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మా ఆటో ఫైనాన్స్ కన్సల్టెన్సీ యూనియన్ తరఫున ఎన్నిక జరిగింది ఎన్నికలో చిక్క గణేష్ కార్యకర్వంగా చిక్కం గణేష్ ని సెక్రటరీగా శుంకర్ రమేష్ ఎన్నుకోవడం జరిగింది కమిటీ తరఫున ఏ విధమైన సమస్య వచ్చిన యూనియన్ తరఫున మాకు డిపార్ట్మెంట్ కూడా సపోర్ట్ గా ఉంది ఏ విధమైన సమస్య వచ్చినా మేము పరిష్కరించడానికి మీ అందరి సహకార సహకారాలు కావాలని కోరుకుంటున్నాం అమలాపురం నా పేరు శ్రీనివాస్ గౌర దీక్షులుగా నాకు నియమింపబడ్డాను నేను యూనియన్ తరపు నుంచి యూనియన్ తరపు నుంచి ఏ సమస్య వచ్చినా మా సభ్యులందరూ సహకారంతో ముందుకు వెళ్తారని చెప్పి అనుకుంటున్నాం అంతేకాకుండా మీ యూనియన్ లో లేని వాళ్ళు కొంత చాలా మంది ఉన్నారు యూనియన్ కాదు లేని వాళ్ళు కాదు మొత్తం బయట వాళ్ళు వాళ్ళకి కూడా మేము ఏ విధంగా ప్రొవైడ్ చేయడానికి తక్కువ ధరకే బళ్ళు అమ్మకానికి సిద్ధంగా ఉన్నామండి ఫైనాన్స్ కూడా సౌకర్యం చేస్తున్నాం మేము యూనియన్ తరఫు నుంచి ఏది వచ్చినా ముందుకు వెళ్ళి చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాం సార్